బెజవాడలోని ముంపు ప్రాంత ప్రజలను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవడానికి చర్యలు చేపట్టింది. ఇప్పటికే ప్రతి ఒక్కరికి మంచినీటితో పాటు పాలు, బ్రెడ్డు, బిస్కెట్లతో పాటు ఆరు రకాల నిత్యావసర వస్తువులు అందజేస్తుంది. వీటితో పాటు తక్కువ ధరకే కూరగాయలను అందిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శౌరి అందిస్తారు.
విజయవాడలో వరద ప్రాంతాలు మొత్తం నీడ మునిగిపోయి ఉన్న పరిస్థితుల్లోంచి ఇప్పుడిప్పుడే ప్రజలు తేరుకుంటా ఉన్నారు. ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున సహాయం చేస్తూ ఉంది. ఆహారము, మంచినీళ్లు, పాలు అన్ని సరఫరా చేస్తుంది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ కూరగాయలు కూడా సరఫరా చేస్తూ ఉంది. కూరగాయలు బయట ఎక్కడా కొనే పరిస్థితి లేదు, విపరీతమైన రేట్లు ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం భావించి ప్రభుత్వం ఆధ్వర్యంలోనే తక్కువ రేటుగా కూరగాయలు అందిస్తూ ఉంది. ఇప్పటికే ప్రభుత్వం అయితే మాత్రం నిత్యావసర వస్తువులు ఒక ఆరు రకాల నిత్యావసర వస్తువులతో పాటు కూరగాయలను కూడా సరఫరా చేస్తుంది. ఇక్కడ కొంతమంది మహిళలు ఈ కూరగాయలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మా చెప్పండి, కూరగాయల రేట్లు ఏది కొన్నా కానీ కిలో పది రూపాయలకే ఇస్తా ఉంది కదా, కిలో ఐదు రూపాయలు పది రూపాయలకే ఇస్తా ఉంది.
ఐదు రూపాయల కిలో.
ఈ ఐదు రూపాయలు కిలో తీసుకోవడం ఎలా ఉంది? ఏంటి, ఏమేమి కూరగాయలు తీసుకున్నారు
బాగానే ఉందండి. ఇగో చిక్కుళ్ళు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అవి ఇచ్చారు.
క్యాబేజీ, కరేపాకు,
ఎవరికి ఏది కావాలంటే అది తీసుకుంటున్నారు, కొనుక్కుంటున్నారు.
చెప్పండి అమ్మా. మీరు అసలు బయటకు వెళ్లే పరిస్థితి లేదు, లోపలికి వచ్చే పరిస్థితి లేదు. అటువంటి తరుణంలో ఈ కూరగాయలని ఇళ్ల దగ్గర తీసుకొచ్చి కిలో ఐదు రూపాయలకే అందిస్తా ఉంది. ఏంటి మీ తక్కువ రేటుకి ఇస్తా ఉంది? ఏమేమి కూరగాయలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి? ఎలా ఉంది పరిస్థితి?
టమాటాలు, క్యారెట్
క్యాబేజీ, టమాటా, పచ్చిమిరకాయలు, చిక్కుడుకాయలు, కరేపాకు అన్నీ అందిస్తున్నారు సార్.
క్యారెట్.
క్యారెట్ అన్నీ తక్కువలోనే ఇస్తున్నారు, ఐదు రూపాయలకే కేజీ.
ఏంటమ్మా మొత్తం ఒక బకెట్ నిండా కూరగాయలు వేసుకున్నావు, మొత్తం అన్ని కూరగాయలు తీసుకున్నట్టున్నారు కదా.
అన్ని రకాలు తీసుకున్నామండి. మళ్ళీ మేము లోపలికి ఉంటాము, వాటర్ ఎక్కువగా ఉంది, నడుం లోతు పైనే ఉన్నాయి, ఇక తీసుకుని వెళ్తున్నాం అనమాట. కానీ వా ఈ ఫెసిలిటీ మాత్రం చాలా బాగుంది. ఆ యాభై రూపాయలకి ఒక సెట్ అనమాట. ఇక ఐదు రకాలు ఇస్తున్నారు. కానీ మేము రెండు సెట్లు తీసుకున్నాం, రెండు ఫ్యామిలీస్. కానీ లోపల ఉంటున్నారు వాళ్ళు కూడా రావాలి రాలేకపోతున్నారు, వాళ్ళకన్నా మాకని చెప్పి తీసుకున్నాం అనమాట.
ఏం పెద్ద మీరేమేం కూరగాయలు తీసుకున్నారు? ఏంటి?
టమాటా మిర్చి అండి బాగానే ఉన్నాయి. మూ మూడు కిలోలు టమాటాలు వచ్చినాయండి ఇరవైకి, ఓ ముప్పై కిలో పచ్చిమిరకాయలు వచ్చినాయి, బాగానే ఉన్నాయి.
ప్రజల్ని ఆదుకోవడానికి ప్రభుత్వం సాధ్యమైనంత వరకు చర్యలు తీసుకుంటానే ఉంది. ఎక్కడ అందుబాటులో ఉంటే ఆ అందుబాటులో ఉన్న ప్రజలకు నిత్యావసర వస్తువులు, అదేవిధంగా బ్రెడ్, పాలు, వాటర్ ప్యాకెట్లతో పాటు ఇప్పుడు కొత్తగా కూరగాయలు కూడా అందిస్తా ఉంది. యాభై రూపాయలకు ఒక సెట్, యాభై రూపాయలకు కావాల్సిన కూరగాయలు తీసుకోవచ్చు. ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క సెట్ అన్నట్లు. అంటే యాభై రూపాయలు పెడితే వాళ్ళకి ఒక నాలుగైదు రోజులకి సరిపడే కూరగాయలు అన్నింటినీ ఇస్తా ఉన్నారు. ఈ కంట్రికల్లో ఇప్పుడు చూడవచ్చు, కంట్రికల్లో మొత్తం ఈ వెహికల్స్ వచ్చేసి ఇక్కడ ప్రజలు పెద్ద ఎత్తున వచ్చారు ఈ కూరగాయలు తీసుకోవడానికి. ఇప్పుడే కండ్రిక కొంతవరకు తేరుకుంటా ఉంది, వరద నీరంతా బయటకు వెళ్ళిపోతా ఉంది. సహాయ చర్యలు మొదలుపెట్టారు. ఇళ్లని క్లీన్ చేస్తా ఉన్నారు. ఇళ్లని క్లీన్ చేయడంతో పాటు డ్రైనేజీలని క్లీన్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా నిత్యావసర వస్తువుల్ని సరఫరా చేస్తున్నారు, కూరగాయలను కూడా సరఫరా చేస్తున్నారు. అయితే ఇంకా ప్రభుత్వం ఇంకాస్త సర్వీస్ చేయాలి అంటే ఇంకాస్త నీళ్లు తగ్గితే ఇంకాస్త మంచి సర్వీస్ అందిస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. అధికారులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఈ సహాయ చర్యలో పాల్గొంటున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ హరీష్తో శౌరి, కండ్రిక.
వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. అల్లూరు జిల్లా అరకు మండలం మాడగాడ గ్రామంలో ఇండ్లలోకి వర్షం నీరు, బురదమట్టి చేరుకోవడంతో గ్రామస్తులు నానా ఇబ్బందులు పడుతున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు తక్షణమే వెళ్లి సహాయక చర్యలు చేపట్టి వారికి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. కృష్ణా జిల్లా బుడమేరులో కారుతో సహా వ్యక్తి గల్లంతయ్యాడు. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంలో బయలుదేరిన కలిదిండి పని కేసరపల్లి ఉప్పలూరు మధ్య బుడమేరు కాలువలో గల్లంతయ్యాడు. ఆర్డీఓ పద్మావతి, తహసీల్దార్, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో గాలింపు చర్యలు మొదలుపెట్టారు. ఇరవై నాలుగు గంటలు గడిచినా గల్లంతైన ఫణి ఆచూకీ లభ్యం కాకపోవడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
కలిదిండి ఫణికృష్ణ అనే వ్యక్తి గన్నవరం నుంచి గన్నవరం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి బందర్ వెళ్తూ కేసరపల్లి ఉప్పులూరు రోడ్లోకి కారులో ఆయన యొక్క తారు కారులో వెళ్ళటం జరిగింది. వెళ్తూ దారిలో కారు ఆగిపోయింది, వాటర్లో కారు ఆగిపోయింది అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి చేయటము, వాళ్ళ ఫ్రెండ్ వెనక్కి వచ్చేయమంటే లేదు నేను ముందుకు వెళ్ళి వస్తానని చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ ఎన్నిసార్లు కాల్ చేసినా కాల్ కలవపోయేసరికి ఆయన పోలీస్ స్టేషన్కి సుమారు ఆరున్నర ఆరు నలభై మధ్యలో మాకు ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా మేము వచ్చి రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేసాము. రెస్క్యూ ఆపరేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ మాకు కారు అయితే బుడమేరు కాలువకి ఒక వంద మీటర్ల ముందే మాకు కారు ఒక చెట్టు పక్కనే కనిపించింది. సో మేము ఆ చుట్టుపక్కలంతా వెతికాము, మనిషి జాడ అయితే ఎక్కడా కనిపించలేదు. డోర్ అయితే తీసే ఉంది, అలాగే కారు యొక్క కీ లేదు. సో కీ కూడా ఆయనే తీసుకుని ఉండొచ్చు. మేము గాలింపు చర్యలు అయితే చేపట్టాము రెవెన్యూ వాళ్ళు సహాయంతో. అలాగే ఆర్డీఓ గారు కూడా వచ్చారు. రాత్రి పన్నెండింటి వరకు కూడా గాలింపు చర్యలు చేసాము. మనిషి ఎక్కడ ఉన్నారన్న తెలియలేదు. ఫోను స్విచ్ ఆఫ్ అయిపోవడంతో మేము మిగిలిన అంటే ఆయన్ని కాంటాక్ట్ చేయలేదు.
విజయవాడలో వరద నష్టం అంచనా వేయడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. రేపటి నుంచి బుధవారం వరకు వరద నష్టంపై ప్రజల నుంచి వివరాలు తీసుకోనున్నారు అధికారులు. సుమారు పదహారు వందల మంది అధికారులు పాల్గొనున్నట్టు తెలుస్తుంది. కాగా వీరందరికీ విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. వరద నష్ట వివరాలపై ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శౌరి అందిస్తారు.
విజయవాడలో జరిగిన వరద నష్టాన్ని అంచనా వేయడానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అయితే ఈ వరద నష్టాన్ని అంచనా వేయడానికి ప్రత్యేకంగా శిక్షణా తరగతుల్ని అధికారులకు నిర్వహిస్తా ఉన్నారు. ఇది తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న సుమారు పది జిల్లాల నుంచి రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా సచివాలయ సిబ్బంది నుంచి పదహారు వందల మందిని ఈ వరద నష్ట అంచనాకి ప్రభుత్వం ఉపయోగించుకోనుంది. ఎంఆర్ఓలు, ఆర్ఐలు, డీటీలు అందరూ ఈ వరద నష్టం అంచనా వేయడంలో పాల్గొంటున్నారు. నూట నలభై తొమ్మిది సచివాలయాల్లో ముప్పై రెండు వార్డుల్లో ఈ మొత్తం రెండు లక్షల కుటుంబాలు ఉన్నట్లుగా ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఈ రెండు లక్షల కుటుంబాల్ని ప్రతి ఒక్క కుటుంబ డో దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టి అక్కడ వాళ్ళకి ఎటువంటి నష్టం జరిగింది, ఎంతెంత నష్టం జరిగింది ఏంటని చెప్పి అంచనా వేస్తున్నారు. అయితే ఈ కార్యక్రమం రేపటి నుంచి ఈ వరద అంచనా కార్యక్రమం రేపటి నుంచి విజయవాడలో ప్రారంభం కానుంది. దానికి సంబంధించి శిక్షణా తరగతులు కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే రేపు ఎల్లుండి ఈ వరద నష్టానికి ప్రతి ఒక్క కుటుంబాన్ని ఈ అధికారులు వెళ్ళి పలకరిస్తారు. పలకరించి ఎవరెవరికి ఎంత నష్టం జరిగింది ఏంటి అని చెప్పి మొత్తము నమోదు చేసుకుంటారు. దీని కొరకు ఒక ప్రత్యేకంగా ఒక యాప్ను కూడా తయారు చేయడం జరిగింది. ఈ యాప్లో మొత్తం నమోదు చేసి ప్రభుత్వానికి మూడో రోజు అందిస్తారు. తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ నష్టాన్ని ఎంత జరిగింది ఏంటని చెప్పేసి ఒక నివేదిక ఇవ్వాలని చెప్పి ఇచ్చే కార్యక్రమం చేపడుతుంది. అయితే ప్రాథమికంగా ఇప్పటి వరకు అయితే సుమారు ఆరు ఆరు వేల కోట్లకు పైగా నష్టం జరిగిందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అంచనాకు వచ్చింది. అయితే ఈ ఈ నష్టం అంచనాలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే విపరీతమైన ఈ ఫ్లడ్లో చాలా ఇళ్లు కోల్పోయారు, చాలామంది తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. అయితే ప్రతి కుటుంబంలోనూ ఆస్తి నష్టము, అదేవిధంగా నగదు నష్టముతో పాటు వ్యాపారస్తుల్లో కూడా, ఎందుకంటే ముప్పై రెండు వార్డుల్లో వ్యాపారాలు చాలా పెద్ద పెద్ద వ్యాపారాలు ఉన్నాయి. ఎవరెవరు ఎటువంటి వ్యాపారం చేస్తున్నారు ఏంటి, ఆ వ్యాపారానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం తీసుకొని ఈ వ్యాపారంలో కూడా ఎంత జరిగింది ఏంటి అని చెప్పేసి వ్యక్తిగత నష్టము, వ్యాపార నష్టము, పంట నష్టము, అదేవిధంగా పశు నష్టము ఎంత జరిగింది ఏంటి అని చెప్పేసి మొత్తము అంచనాలు వేయడానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మూడు రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుద్ది. రేపు ఎల్లుండి సోమవారం మంగళవారం ఫీల్డ్లో తిరుగుతారు. ఫీల్డ్లో తిరిగి మొత్తము ప్రజల దగ్గర నుండి వరద బాధితులు ఎవరెవరైతే నష్టపోయారో వాళ్ళ దగ్గర నుంచి సమాచారం సేకరించి బుధవారం రోజున ప్రభుత్వానికి ఈ మొత్తం లిస్ట్ అంతా అందించనున్నారు. తర్వాత ఈ అంచనాలని మొత్తం కేంద్ర ప్రభుత్వానికి పంపించి ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఎవరెవరికి ఎంత నష్టం జరిగిందనేది ఒక లిస్ట్ వచ్చిన తర్వాత, ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఎవరెవరికి ఎంత నష్టం నష్టపరిహారం ప్రభుత్వం నుంచి ప్రకటించే అవకాశం ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ గణేష్తో శౌరి, తుమ్మలపల్లి కళాక్షేత్రం నుంచి విజయవాడ.
విశాఖలోని గాజువాకలో ప్రతి ఏడాది భారీ గణేషుణ్ణి ప్రతిష్ఠిస్తున్నారు. ఈ ఏడాది కూడా ఎనభై తొమ్మిది అడుగుల భారీ గణనాథుడు కొలువు తీరాడు. ఎకో ఫ్రెండ్లీ గణేష్ను ప్రతిష్ఠించడంతో భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. విశాఖలో గణపతి ఉత్సవాలపై ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
భారీ గణనాథులు కొలువై ఉంటున్నారు. ప్రతి ఏటా కూడా విశాఖపట్నం గాజువాకలో గణపతిని అత్యంత భారీ విగ్రహాలు ప్రతిష్ఠించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. మరి ఈసారి కూడా విశాఖ గాజువాకలో భారీగా గణనాథుడిని ఇక్కడ కొలువుదీరి భక్తులంతా కూడా గణపతిని దర్శించుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఎనభై తొమ్మిది అడుగుల ఎత్తులో ఉన్న ఎకో ఫ్రెండ్లీ గణపతిని ఇక్కడ ప్రతిష్ఠింపజేశారు. నవరాత్రులు కూడా ప్రత్యేకమైన పూజలు అవి కూడా ఇక్కడ చేసి గణపతి నవరాత్రి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లన్నీ కూడా చేశారు. అయితే ఈసారి ప్రతి చోట కూడా ఎకో ఫ్రెండ్లీ గణపతుల్ని మాత్రమే ప్రతిష్ఠింపజేస్తున్నారు. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలన్న నినాదాన్ని ఎక్కడికక్కడ ఇస్తూ కూడా విశాఖపట్నంలో గణపతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం నేను ఈ విశాఖలో ఎనభై తొమ్మిది అడుగుల ఎత్తుగల గణపతి విగ్రహం దగ్గర ఉన్నాను. వారితో ఒకసారి మాట్లాడదాం, నిర్వాహకులతో. ప్రతి ఏటా కూడా పెద్ద స్థాయిలో గణపతి ఉత్సవాల్ని ఇక్కడ జరుపుతూ ఉన్నారు. పెద్ద పెద్ద విగ్రహాలని పెడుతూ కూడా భారీ గణనాథుల్ని దర్శించుకునే అవకాశం విశాఖ ప్రజలకు కల్పిస్తున్నారు. ఈసారి కూడా ఎకో ఫ్రెండ్లీగా మట్టితో పూర్తిగా గణపతి విగ్రహం తయారు చేయించారు. ఈ విగ్రహం ప్రత్యేకత ఏంటి?
ఈ విగ్రహం ప్రత్యేకత వచ్చేసి మనం యాక్చువల్లీ రెండు వేల పద్నాలుగు నుంచి కూడా గాజువాకలో రెండు మన తెలుగు రాష్ట్రాల్లో రెండు విడిపోయిన తర్వాత అక్కడ ఖైరతాబాద్ విగ్రహం ఎలాగో మన విష మన ఆంధ్రప్రదేశ్లో గాజువాక విగ్రహం మన అంత ప్రసిద్ధి చెందాలని భారీ ఎత్తున రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఉత్సవాలు చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా గతంలో నూట పదిహేడు అడుగుల శ్రీ అనంత పంచముఖ మహాగణపతి స్వామివారిని లంకా గ్రౌండ్లో ప్రతిష్ఠించి వరల్డ్ రికార్డ్ స్థాయిలో రికార్డులు కూడా పొందాం. అదేవిధంగా ఈసారి అక్కడ ట్రాఫిక్ సమస్యల వల్ల అక్కడి నుంచి జస్ట్ శ్రీనగర్ దగ్గర ఉన్న పిల్ల శంకర్రావు గారి స్థలంలో కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మన మా గురువు గారైన వెంక హరీష్ గారు హరీష్ పంతులు గారు ఈసారి మహా ఉచ్చిష్ట గణపతి స్వామివారిని ప్రతిష్ఠించని చెప్పారు. సుమారు ముప్పై నాలుగు అడుగుల వెడల్పు, ఎనభై తొమ్మిది అడుగుల పొడవులో ఈసారి మహా ఉచ్చిష్ట గణపతి స్వామివారి విగ్రహం తయారు చేయడం జరిగింది. ఈ విగ్రహం ఒక కళాకారుడు కూడా లాస్ట్ టైం మన world award winning artist Kothakonda Nagesh గారి బృందం సుమారు ఇరవై ఆరు మంది కళాకారులు వెస్ట్ బెంగాల్ నుంచి విగ్రహం తయారు చేయడం జరిగిందండి. దీనికి మొత్తం అంతా కూడా వెదురు బొంగు, గడ్డి, మట్టి, గంగా మట్టి యూజ్ చేసి విగ్రహం తయారు చేయడం జరిగిందండి.
సో చెప్పండి, అంటే గణపతి అంటేనే ఆది దేవుడు, అలాగే విద్యలకి కొలువైన దేవుడు, అందుకే విద్యా గణపతిగా కూడా పేరుంటది. ఇక్కడ మనం విగ్రహం చూస్తూ ఉంటే గణపతి చేతిలో ఆ వీణ, ఆ సంగీతం అంటే అంటే విద్య, సరస్వతి అన్ని కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో మీరేమనుకుంటున్నారు?
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్య అనేది మనకు మనం డిఫెన్స్ చేసుకోవడం కాదు, పది మందికి ఉపయోగపడాలి ఉండాలి. ఎడ్యుకేషన్ అనేది మనం ఎంత ఇస్తే అంత అవుతుంది. మనం టెక్నాలజీ ప్రకార ప్రకారంగా మనం డెవలప్ అవుతున్నాం. ప్యారలల్గా మనం టెక్నాలజీ టెక్నాలజీ పాటు మన ఎన్విరాన్మెంట్ కాపాడుకోవాలి. అంటే renewable energy sources renewable energy sources అని చాలా ఇంపార్టెంట్. సో అందుకనే విద్య అనేది మనం ఆ ఎన్విరాన్మెంట్కి డిస్ట్రాయ్ చేయడం ఉపయోగించుకోకూడదు. So we should use technology in in proper way.
ఇక్కడ చూస్తే కనుక ఇంకా చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఇంత భారీ గణనాథుడిని దర్శించుకుంటూ ఉన్నారు. వినాయక చవితి ఉత్సవాలు విశాఖపట్నంలో అంగరంగ వైభవంగా పర్యావరణ హితంగా జరుగుతూ ఉన్నాయి. అమ్మ చెప్పండి, మీరు వినాయక విగ్రహాన్ని దర్శించుకున్నారు, ఇంత భారీ గణనాథుడిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? మీరు పండగ ఎలా జరుపుకుంటున్నారు?
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వినాయకుడిని చూస్తే చాలా ఆ, కళగా ఉంది, చాలా బాగుంది. ఆ, అందరూ బాగా సేఫ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను.
సార్ చెప్పండి సార్, అంటే జనరల్ గా వినాయక చవితి ఉత్సవాలు అంటే ఊరు వాడ అందరూ కులమత భేదాలకు అతీతంగా ఒక ఐకమత్యంతో చేసుకునే పండుగ. అందుకనే ఈ ఆచారాలు, ఈ సాంప్రదాయాలు, వినాయక ఉత్సవాలు అనేవి పెట్టడం జరిగింది. సో ఇక్కడ విశాఖపట్నంలో కూడా ఆ తరహా వాతావరణం ఎప్పుడు ఉంటుంది, మీరేమను?
అది వినాయక చవితి అనేది మనకి మొట్టమొదటిగా వచ్చేటువంటి హిందూ పండుగ కనుక దేశవ్యాప్తంగా కూడా ఏంటంటే వినాయక చవితిని జరుపుకోవటం, అదేవిధంగా వినాయక చవితి సందర్భంగా గణపతి నవరాత్రులు కూడా నిర్వహిస్తూ ఉంటారు. కనుక ఇది వరకు ఖైరతాబాద్లోనే చాలా పెద్ద విగ్రహాన్ని పెట్టేవారు. కానీ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి కొసిరెడ్డి గణేష్ గారు అనేక సంవత్సరాల నుంచి కూడా ఏంటంటే భారీ ఎత్తు గణనాథుడి విగ్రహాన్ని పెట్టి మొత్తం విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా ఏంటంటే వినాయకుని దర్శనానికి అవకాశం కల్పిస్తున్నారు. కనుక ఆ విధంగా ఏంటంటే ఆయన ఈ ముఖ్యంగా డెబ్బై రెండవ వార్డు కార్పొరేటర్గా మన విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి కొసిరెడ్డి గణేష్ గారికి, అట్లాగే వారి తల్లి గారు అయినటువంటి కొసిరెడ్డి లక్ష్మి గారికి, తండ్రి గారు అయినటువంటి కొసిరెడ్డి సత్యనారాయణ గారికి కూడా.
సరే, అంటే ఖైరతాబాద్ వినాయక ఉత్సవాలు అంటేనే హైదరాబాదు, ఖైరతాబాద్, ఈ రెండిట్ల తర్వాత ఇప్పుడు విశాఖపట్నం గాజువాక అని చెప్పుకుంటున్నారు. ముఖ్యంగా అతిపెద్ద భారీ గణనాథులు ఏపీలోనే విశాఖపట్నంలో కొలువవటం, ఇక్కడ ఈ గణనాథుడి ఉత్సవాల్లో మీరందరూ పార్టిసిపేట్ చేయడం ఏమని?
గత పదేళ్లుగా అటు ఖైరతాబాద్కి పోటీగా గాజువాకలో లంక గ్రౌండ్లో అత్యంత వైభవంగా ఈ యొక్క వినాయక చవితి సంబరాలు జరుపుకుంటున్నాం. మనకి ఇరవై ఒక్క రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు వేలాదిగా భక్తులందరూ తరలి వస్తారు. వారందరికీ మరి భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలు, దర్శనాలు కూడా అన్ని ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఈసారి గత ఆరేడు సంవత్సరాలుగా ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ గణేష్ గారి ఆధ్వర్యంలో ముందు లంక గ్రౌండ్లో జరిపేది. ఇప్పుడు అక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం వల్ల ఇక్కడ శ్రీనగర్లో జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఉచ్చిష్ట గణపతి చాలా చక్కగా ఉందండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి.
ఇది ఇక్కడ మొత్తానికి విశాఖపట్నంలో గణపతి ఉత్సవాల్ని అందరూ కూడా ఎంతో వైభవంగా జరుపుకుంటున్నారు. ముఖ్యంగా ఈసారి పండుగని అందరూ కూడా పర్యావరణ హితంగా జరుపుకుంటున్నామని చెప్పి చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఖైరతాబాద్ వెళ్ళలేని వాళ్ళంతా కూడా ఇక్కడ విశాఖపట్నం గాజువాకలో ఇంత భారీ గణనాథుల్ని చూసి, ముఖ్యంగా ఈ లంబోదరుడి రూపాన్ని చూసి ఆ మహిమాన్వితమైన దర్శనాన్ని మేమందరమీ కూడా చేసుకుంటున్నామని చెప్పి వీళ్ళంతా కూడా ఎంతో ఆనంద పరవశాల మధ్యన విశాఖపట్నంలో వినాయక చవితి ఉత్సవాల్ని జరుపుకుంటూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, విశాఖపట్నం.
పర్యావరణ పరిరక్షణ లక్ష్యంగా hmtv నడుం బిగించింది. కాలుష్యరహిత సమాజాన్ని ఆవిష్కరించడంలో భాగంగా మట్టి గణపతి మహాగణపతి అంటూ ఉద్యమ బాట వేసింది hmtv. లక్ష్య సాధనలో ఎంతో మందిని జాగృతం చేసి మట్టితో తయారు చేసిన వినాయకులను మండపాల్లో ప్రతిష్ఠింపజేసేలా స్ఫూర్తి కల్పించింది hmtv. ఇదే స్ఫూర్తి సామాజిక చైతన్యంతో కడప పారిశుధ్య కార్మికులు ఎకో ఫ్రెండ్లీ వినాయకుని ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. కడపలో ఎకో ఫ్రెండ్లీ గణేష్ ఉత్సవాలపై మా ప్రతినిధి చంద్రమోహన్ రాజు మరిన్ని వివరాలు అందిస్తారు.
పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా, ప్రజారోగ్యమే లక్ష్యంగా ప్రకృతి ఒడిలో వినాయకుడిని నిమజ్జనం చేయాలి, ఎకో ఫ్రెండ్లీ గణనాథుని ఉత్సవాన్ని విజయవంతంగా చేయాలన్న సంకల్పంతో మొదటి నుంచి hmtv పనిచేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజల్ని చైతన్యవంతం చేయడంలో భాగంగా గత మూడు నెలలుగా ఈ క్యాంపెయిన్ నిర్వహిస్తుంది. ఒక ఉద్యమంలాగా ప్రతి చోట కూడా ప్రకృతికి సిద్ధంగా మట్టి గణపతిని తయారు చేసి మట్టి గణపతిని పూజించి మట్టి గణపతిని నిమజ్జనం చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తుంది. ఈ నేపథ్యంలో కడప నగరంలోని మున్సిపల్ కార్మికులు అందరికీ ఆదర్శంగా మట్టి వినాయకుడిని తయారు చేసి ఆ మట్టి వినాయకుడిని పూజించి ఆ మట్టి వినాయకుడిని నిమజ్జనం చేసే కార్యక్రమాన్ని చేశారు. ఈ క్రమంలో భాగంగా పెద్ద ఎత్తున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడికి భక్తులు భారీ సంఖ్యలో వస్తున్నారు. అలాగే అధికారులు వివిధ స్థాయిల్లో హోదాల్లో ఉన్న వారంతా కూడా వచ్చి ఇక్కడ ఎకో ఫ్రెండ్లీ గణనాథుని దర్శించుకుంటున్నారు. ప్రధానంగా ఇక్కడ పూలు, ఇతర సామాగ్రితో ఏ రకమైన కలుషితమైన ఆ రంగులు కానీ ఎలాంటివి లేకుండా ప్రత్యేకంగా పళ్ళు అలాగే మట్టితో తయారు చేసిన గణనాథుడు, అలాగే అలంకరణ కూడా పళ్ళతోనే చేశారు. ఇది ప్రత్యేకంగా ఈ కడప ఆ నగరంలోని మున్సిపల్ కార్మికుల ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ప్రస్తుతం మనకు ఇక్కడ అడిషనల్ కమిషనర్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మొదటి నుంచి కూడా ఎకో ఫ్రెండ్లీ గణనాథుని పూజించి నిమజ్జనం చేయాలని hmtv చెప్తుంది. అలాగే ఇక్కడ కార్మికులు కూడా ఒక స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ప్రజలందరినీ అవేర్నెస్ చేయడానికి మీరు ఏ విధమైన సందేశం ఇస్తారు?
ప్రకృతి గురించి మనం ఈ రోజు మాట్లాడుకోవటం చాలా శుభసూచకం. ఎందుకంటే ప్రకృతి అనేది మనకు అన్ని ఇస్తుంది, కానీ ప్రకృతికి మనం ఏమి ఇస్తున్నాం అనే దాని గురించి ఆలోచించాలి. పండగ జరుపుకోవటం, ఆ పండగ ఆనందాన్ని మనం ప్రకృతిని పాడు చేయకుండా, మరి ముఖ్యంగా ఈ మట్టి వినాయక విగ్రహాలను, అదేవిధంగా ఇక్కడ అలంకరణ కూడా చూస్తే ప్రతిదీ కూడా ప్రకృతి సిద్ధంగా ఉంది. మనకు చూస్తే ఆ ఫ్రూట్స్ కానీ, లేకపోతే ఆ మొక్కజొన్న కంకులు కానీ, ఇది ప్రతిదీ కూడా ఆ పువ్వులు కానీ, ఇవన్నీ కూడా ఒక ఇచ్చే ఒక సందేశం ఏంటంటే ప్రకృతిని మనం ఎప్పుడు కూడా రక్షించాలి, అది మన బాధ్యత. ప్రజారోగ్యంలో వీరు ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటలకి లేచి రోడ్లను శుభ్రం చేస్తూ, డ్రైన్స్ శుభ్రం చేస్తూ ప్రజారోగ్యాన్ని కాపాడుతున్నారు. వీరిచ్చే సందేశం ఎంత బలంగా ఉంటుంది అంటే వారు రోజు చేసే ఉద్యోగ బాధ్యతను అది పండగలో కూడా నిర్వర్తించడం చాలా శుభసూచకం, చాలా సంతోషకరం. దీనికి మా కడప నగరపాలక సంస్థ నుంచి మా గౌరవ కమిషనర్ గారు నందన్ గారి ఆదేశాల మేరకు మేము చాలా స్కూల్స్ లో కొన్ని ఆర్గనైజేషన్స్ ఎన్జిఓస్ తో కలిసి మట్టి విగ్రహాలు వాటి యొక్క ప్రాధాన్యతను, వాటి యొక్క ప్రకృతిని కాపాడటానికి వాటి అవసరాన్ని కూడా మేము చెప్పడం జరిగింది. అంతేకాదు, గౌరవ కలెక్టర్ గారు లోతేటి శివశంకర్ గారి ఆధ్వర్యంలో ఒక ఐదు వేల విగ్రహాలకు పైగా మట్టి విగ్రహాలు మన కడప కోటిరెడ్డి సర్కిల్లో కూడా మన ప్రజలకు పంచడం కూడా జరిగింది. ఈ విధంగా ప్రజల నుంచి ప్రోత్సాహం, అలాగే మా నుంచి సహకారం, ఇవన్నీ ఉన్నప్పుడు పండగ అనేది ఎప్పుడు కూడా మనకు సంతోషంగానే ఉంటది. తర్వాత ఎక్కడైతే నిమజ్జనం చేస్తున్నారో ఆ నిమజ్జనం చేసే ప్రదేశాల్లో కూడా ముందుగానే మేము సిఓడి అలాగే బిఓడి లాంటి వాటర్ క్వాలిటీ చెకింగ్ కూడా చేసుకొని ఆ నీటిని కలుషితం కాకుండా చూసుకునే బాధ్యతను కూడా మన గౌరవ కలెక్టర్ గారు అలాగే విధంగా గౌరవ కమిషనర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము పాటిస్తున్నాము. దానికి మా మున్సిపల్ కార్మికులు ఎంతో సహకారంగా ఉంటున్నారు. పండుగనే అనే సందర్భం అయినా సరే వారి ఉద్యోగాన్ని నిర్వర్తించడంలో, పరిసరాలను అదేవిధంగా కడప నగర వీధులను శుభ్రంగా ఉంచడంలో వారి యొక్క బాధ్యతను మేము ఎప్పుడు కూడా గౌరవిస్తాం, గుర్తిస్తాం. దానికి సంబంధించి ఎప్పుడు కూడా వారికి సహకారంగా ఉంటాం. అలాగే hmtv కూడా ఒక నినాదాన్ని ఒక విధానంగా చెప్తుంది, ప్రకృతిని మనం కాపాడాలి.
వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చెప్పండి, పర్యావరణాన్ని పరిరక్షించడంలో భాగంగా మొదటి నుంచి కూడా మున్సిపల్ కార్మికులు ఎంతో కృషి చేస్తున్నారు, నిరంతరం కూడా ప్రజారోగ్యమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో hmtv ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ చైతన్యవంతమైన కార్యక్రమంలో భాగంగా మీరు కూడా ఈ మట్టి విగ్రహాన్ని తయారు చేసి అలాగే ఫ్రూట్స్ తో అలంకరణ చేశారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు ఇంకా ఏ రకమైన సందేశం ఇవ్వబోతున్నారు?
మొదటిగా hmtv ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఏదైతే ఈరోజు పర్యావరణం కాపాడడం కానీ ప్రజా ఆరోగ్యం కాపాడడంలో కానీ మున్సిపల్ కార్మికులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు పర్యావరణాన్ని కాపాడే ఇదిలో అనేక రకాలైనటువంటి పిఓపి బొమ్మలు కానీ లేకపోతే విషపర్వాలైనటువంటి బొమ్మలు కానీ తీసుకొస్తా ఉన్నారు. అందుకనే మేము సైతం మున్సిపల్ కార్మికులని ఈరోజు మట్టి విగ్రహం తీసుకురావడం జరిగింది. గత మూడు నెలల నుంచి హెచ్ఎం hmtv వారు కూడా ప్రజలకు అవేర్నెస్ తీసుకొస్తా ఉన్నారు. మట్టి విగ్రహాలు వాడండి, పర్యావరణాన్ని కాపాడండి అని చెప్పి ఆ నినాదంతో. అదేవిధంగా మా జిల్లా యంత్రాంగం ఎవరైతే ఉన్నారో జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, లేకపోతే కమిషనర్ గారు కావచ్చు, ఇట్లా మున్సిపల్ వర్కర్స్ కూడా మేము కూడా పర్యావరణం కాపాడంలో ముందు భాగంలో ఉంటాం. ప్రజల ఆరోగ్యాలను కాకుండా పర్యావరణాన్ని కాపాడడంలో కూడా మున్సిపల్ కార్మికులు కీలక పాత్ర పోషిస్తారని చెప్పి మేము ఈ ఈ రూపంలో చెప్పాల్సిన్నాం. మా మా యొక్క ఆశయం ఏంటంటే కడప నగరం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ పూర్తిగా ఈ బొమ్మలన్నీ నిషేధించి మట్టి విగ్రహాలు వాడాలని చెప్పి మేము కూడా భావిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ప్లాస్టిక్ కావచ్చు, అనేక రకాలైనటువంటి దాంతో అలంకారం చేసి చూపిస్తా ఉన్నారు. మేము ఆ రకంగా కాకుండా ఫ్రూట్స్ అంటే ఎవరైతే రైతాంగం ఉన్నారో వాళ్ళంతా పండించే ఆ ఫ్రూట్స్ ద్వారా మేము అలంకారాన్ని చూపిస్తా ఉన్నాం. అందుకనే మేము కోరుతా ఉన్నాం, ప్రజలను కూడా కోరుతా ఉన్నాం, పిఓపి బొమ్మలు నిషేధించి మట్టి బొమ్మలే వాడాలని చెప్పి మీడియా ప్రేక్షకుల ద్వారా ఇంకా మరింత ఎక్కువ ప్రజల దగ్గర పోవాలని మేము కోరుతా ఉన్నాం.
రంగులతో కూడిన వినాయకులు, అలాగే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులు, రసాయన పదార్థాలతో తయారు చేసిన వినాయక బొమ్మలు కాకుండా ప్రకృతి సిద్ధమైన ప్రతిభలను తీసుకువచ్చి స్వచ్ఛందంగా ఏ మాత్రం కాలుష్యానికి అవకాశం లేకుండా తాము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్పేసి రవి చెప్తున్నారు. అలాగే తమకు ఉన్నతాధికారుల నుంచి అలాగే ప్రముఖుల నుంచి కూడా అభినందనలు వెల్లువెత్తుతున్నాయని కూడా చెప్తున్నారు. ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున అపూర్వ ఆదరణ లభిస్తుందని చెప్తున్నారు. పర్యావరణాన్ని పరిరక్షించడము, స్వచ్ఛమైన కడపను, పచ్చదనముగా ఉన్న కడపను ఆవిష్కరించడం కోసం తాము నిరంతరం కృషి చేస్తున్నామని, ఇందులో భాగంగానే ఈ వినాయకుడి ఎకో ఫ్రెండ్లీ వినాయకుని ఉత్సవాన్ని పూర్తిగా ఆ అందరి సహకారంతో చేస్తున్నామని చెప్పేసి కూడా రవి చెప్తున్నారు. కెమెరామెన్ రవితో చంద్రమోహన్ రాజు, hmtv, కడప జిల్లా.
తెలంగాణ వ్యాప్తంగా ఉన్న సంక్షిప్త వార్తలను ఇప్పుడు టీఎస్ ఎక్స్ప్రెస్లో చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య జన్మదిన వేడుకలు నిర్వహించారు. వేడుకలో భారీ కేక్ను కట్ చేసిన అనంతరం ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లను అందజేశారు.
నల్గొండ జిల్లా చిట్యాల పట్టణ శివారులో జాతీయ రహదారిపై కారులో మంటలు చెలరేగి కారు దగ్ధమైంది. నార్కట్పల్లి నుండి హైదరాబాద్కు కారులో వెళ్తుండగా చిట్యాల శివారుకు చేరుకుంది. ఒక్కసారిగా కారు ఇంజిన్లో నుంచి పొగలు వచ్చాయి. వెంటనే గమనించిన డ్రైవర్ అప్రమత్తమై కారు రోడ్డు పక్కకు ఆపి కారులోంచి దిగి బయటకు వెళ్లారు. ఈ క్రమంలో కారులో మంటలు చెలరేగి కారు పూర్తిగా దగ్ధమైంది. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పివేశారు. నల్లగొండ జిల్లా దామరచర్ల మండలంలోని పెన్నా సిమెంట్ ఫ్యాక్టరీ ఎదుట కార్మికులు ఆందోళన చేపట్టారు. తమకు ఉపాధి కల్పించి న్యాయం చేయాలంటూ ఫ్యాక్టరీ మేనేజ్మెంట్తో కార్మికులు వాగ్వాదానికి దిగారు. దీంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులను శాంతింపజేశారు. అనంతరం స్థానిక నాయకులు ఫ్యాక్టరీ మేనేజ్మెంట్తో చర్చలు జరిపారు. జగిత్యాల జిల్లా ధర్మపురి ఆలయంలో వర్మిణి అనే భక్తురాలు బియ్యపు గింజలపై స్వామివారి నామం రాసి భక్తిని చాటుకుంది. నలభై ఒక్క రోజుల పాటు ఉపవాసం మౌనదీక్ష చేపట్టి పదకొండు వేల నూట పదహారు బియ్యపు గింజలపై నరసింహ నామాలు రాసింది. అట్టి నామాల బియ్యాన్ని స్వామివారి కళ్యాణానికి అందజేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని తొమ్మిదో తరగతి చదివే బాలికకు ముగ్గురు యువకులు మాయమాటలు చెప్పి అత్యాచారానికి పాల్పడ్డారు. బాలిక గర్భవతి కావడంతో ముగ్గురు యువకులపై ఫోక్సో కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. ఈ ఘటన దుబ్బాకపట్నంలో ఆదివారం వెలుగు చూసింది. ఎవరైనా బాలికలపై, మహిళలపై అఘాయిత్యాలకు, అకృత్యాలకు, వేధింపులకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఏసీపీ హెచ్చరించారు. ఇవి ఇప్పటివరకు ఉన్న న్యూస్ అవర్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.